అతి పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ మహా గొప్పతనమును బట్టి దేశమంతటా ప్రకటించు భాగ్యాన్ని ప్రజలకు మీరు దయచేసినందుకై స్తోత్రాలు. ఆ రీతిగా నన్ను కూడాను తండ్రి, ఈ వాక్యం వింటున్నటువంటి బిడ్డలను కూడా నీ నామమును గొప్ప చేసి ప్రపంచానికి తెలియజెప్పు భాగ్యాన్ని అపాత్రులమైన మాకు, ధూళి వంటి వారము, బూడిద వంటి వారము, మమ్మలను కూడా జ్ఞాపకం చేసుకొని మీ సువార్తను ప్రకటించటానికి కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, ఎంతోమంది ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్న కాలం ఇది. ప్రభుత్వము ద్వారా ప్రజలు ఎంతోమంది స్వామి నిన్ను నమ్ముకున్న బిడ్డలకు ఎన్నో ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. తండ్రి, కనికరించండి నాయన, మా దేశాన్ని కనికరించండి, మా దేశ నాయకులను కనికరించండి. వారిని కూడా మీరు ప్రేమిస్తున్నారు అనే సత్యం మా దేశ నాయకులకు తెలియాలి స్వామి. నాయన, ప్రభుత్వాలు పరిపాలన అనేది శాశ్వతమైనది కాదు. ప్రపంచంలో శాశ్వతమైనది దేవుడు ఒక్కడే. వాతావరణం కానీ, ఆస్తిపాస్తులు కానీ, లేక మనిషికున్న అధికారం కానీ ఏది కూడా శాశ్వతమైనది కాదు. కేవలం దేవుడు ఒక్కరే శాశ్వతమైన వారు. ఆ గొప్ప దేవుడైన మిమ్మల్ని బిడ్డలు ఎరిగి జీవించుటకు కృపను దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. అక్టోబర్ మాసం 18వ తారీఖు 2025 శనివారం. ప్రియులారా, రెండవ దిన వృత్తాంతాల గ్రంథము 30వ అధ్యాయం 22వ వచనము నుండి. ప్రియులారా, ప్రజలు ఇజ్రాయేలు వారు చాలా సంతోషముగా పులియని రొట్టెల పండగను 7 దినాలు ఆచరించారు. తరువాత లేవీయులు, యాజకులు ఎంతోమంది తమను తాము ప్రతిష్ఠించుకున్నారు. వారి ప్రతిష్టని దేవుడు అంగీకరించాడు. ఆ తరువాత కొంతమంది పవిత్రపరచబడకనే, ప్రాయశ్చిత్తము పడకనే చాలామంది విధి విరుద్ధముగా పస్కాను భుజించారు. అయితే ప్రియులారా, విధి విరుద్ధంగా పస్కాని భుజించిన హిజ్కియా గారు ప్రార్థన చేశారు. ఆయన చేసినటువంటి ప్రార్థన, యెహోవా వారికి ప్రాయశ్చిత్తము దయచేయమని ప్రార్థింపగా యెహోవా హిజ్కియా చేసిన ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరిచాడు. మనము కూడా చాలా పర్యాయాలు విధి విరుద్ధముగా పస్కాని భుజిస్తూ ఉంటాం. మన కొరకే ప్రాణం పెట్టిన యేసు ప్రభుల వారి యొక్క శరీరాన్ని, మన కొరకై ప్రాణం పెట్టిన యేసు ప్రభుల వారి యొక్క రక్తాన్ని భుజించి సేవిస్తూ ఉంటాం. విధి విరుద్ధంగా ఎన్నో తప్పులు చేస్తూ, ఎన్నో పనికిరాని సహవాసాలు, స్నేహాలు, ఎన్నో పనికిరాని అలవాట్లు, ఇవన్నీ కూడా దానిని పౌలు గారు చెప్పారు. మీరు సాతాను బలలో చేతిని ఉంచుతారు, దేవుని బలలో కూడా చేతిని ఉంచుతారు. ఆ రీతిగా దేవుని బలలో చేతినుంచిన బిడ్డలు సాతాను బలలో చేతులు ఉంచకుండా జాగ్రత్తగా జీవించాలి, మీరు యోగ్యముగా ఉండాలి అని చెప్పారు. అయోగ్యమైనటువంటి జీవితాన్ని మీరు మానుకోవాలి అని చెప్పారు. దేవుని అద్భుతమైన కృపను బట్టి మనము చాలామంది అయోగ్యంగానే ప్రభు శరీరంలో, ప్రభు రక్తంలో పాలు పంపులు పొందుతూ ఉంటాం. అయితే ఆ దినమున సేవకుడు చేసే ప్రార్థన దేవుడు అంగీకరించి అయోగ్యమైన మన జీవితాలను ఆ ప్రభు కనికరించి క్షమించి మనల్ని పవిత్రపరుస్తూ ఉంటాడు. ప్రియులారా, గమనించాలి. ఆ దినమున హిజ్కియా చేసిన ప్రార్థన విధి విరుద్ధముగా పస్కాని భుజించినటువంటి వారి నిమిత్తమై ఆయన చేసిన ప్రార్థన విని దేవుడు వారిని స్వస్థపరిచెనని. కాబట్టి పస్కాని యేసు ప్రభుల వారిని శరీరాన్ని భుజించినప్పుడు, ఆయన రక్తాన్ని సేవించేటప్పుడు అయోగ్యంగా చాలామంది భుజించి రోగులైరి, చనిపోయిరి అని వాక్యము సెలవిస్తుంది. ప్రతి వ్యక్తిలో అయోగ్యతను తొలగించమని దైవ సేవకులు చేసిన ప్రార్థన విని దేవుడు వారిని స్వస్థపరుస్తూ ఉంటాడు. తరువాత నైనా మనము అయోగ్యంగా కాకుండా యోగ్యముగా భుజించువారుగా ఉండాలి. ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా సేవయందు మంచి నేర్పరులైన లేవీయులందరితో హిజ్కియా ప్రీతిగా మాటలాడెను. వారు సమాధాన బలులు అర్పించుచు తమ పితరుల దేవుడైన యెహోవా దేవుడిని ఒప్పుకొనుచు 7 దినములు పండుగ ఆచరించిరి. హిజ్కియా రాజు చేసిన గొప్ప పని, యెహోవా సేవయందు మంచి నేర్పరులైన లేవీయులందరితో హిజ్కియా ప్రీతిగా మాట్లాడాడు. ప్రియులారా, ఈ రోజున సంఘాలలో ప్రీతిగా మాట్లాడే ఆ అనుభవము సంఘంలో ఉన్నటువంటి దైవ సేవకులకు లేదు. తమకిష్టమైనటువంటి వారితో చాలా ప్రీతిగా మాట్లాడుతూ ఉంటారు. తమకు ఇష్టం లేని వారి పేరెత్తరు. తమకు ఇష్టం లేని వారితో కష్టంగా మాట్లాడుతూ ఉంటారు. వారికి ముఖము తిప్పుకొని మాట్లాడుతూ ఉంటారు. దయచేసి గమనించవలసిన విషయం, ఎప్పుడు కూడా మనము ఆ రీతిగా చేయకూడదు. ప్రతి వారిని యోగ్యులైన అయోగ్యులైన అధికారంలో ఉన్నటువంటి మనము ప్రీతిగా మాట్లాడాలి. దైవ సేవకురాళ్ళు కానీ దైవ సేవకులు కానీ సంఘంలో ఉన్న బిడ్డలందరితో కూడా ప్రీతిగా మాట్లాడడం నేర్చుకోవాలి. ప్రియులారా, ప్రతి వారు కూడా సంఘంలో లేవీయులే. దేవుని కొరకు యాజక ధర్మాన్ని నిర్వర్తించువారే, నిర్వర్తించవలసిన వారే. ఆ విధంగా ప్రతి బిడ్డ కూడా జాగ్రత్తగా బ్రతకటానికి నేర్చుకోవాలి. ఈ దినాన మహా ఉన్నతుడైన ఆ దేవుని యొక్క కృప మన అందరి మీద ఉండి మనము కూడా సంఘంలో ఒకరితో ఒకరు ప్రీతిగా మాట్లాడడం నేర్చుకోవాలి. అంతేకాని శత్రుత్వాలు ఉండకూడదు, భేదాభిప్రాయాలు ఉండకూడదు, కుల మతాలు ఉండకూడదు, జాతి భేదాలు ఉండకూడదు. అవన్నీ సాతానుకు సంబంధించినటువంటివి. ఒకవేళ ఇవి నీలో ఉంటే దయచేసి ఈ రోజున ప్రభు పాదాల చెంత భేదాభిప్రాయాలు కలిగించే మనస్సు నాలో ఉంది ప్రభా, దాన్ని నాలో నుండి తొలగించమని ప్రభువు పాదాల చెంత మొరపెట్టాలి. ప్రియులారా, ఆ రీతిగా దేవుడైన యెహోవా దేవుడని ఒప్పుకొనుచు 7 దినములు పండుగను ఆచరించారు. యూదా రాజైన హిజ్కియా సమాజపు వారికి ఆయన బలి అర్పణల నిమిత్తమై 1000 కోడెలను 7000 గొర్రెలను ఇచ్చుటయు, అధిపతులు 1000 కోడెలను 10,000 గొర్రెలను ఇచ్చుటయు, బహుమంది యాజకులు తమ్మును తాము ప్రతిష్ఠించుకొనుటయు సమాజపు వారందరూ చూచినప్పుడు మరి 7 దినములు పండుగ ఆచరించవలెనని యోచన చేసుకొనిరి.
మరి 7 దినములు సంతోషముగా దాన్ని ఆచరించారు. అప్పుడు యాజకులను లేవీయులను యూదా వారిలో నుండి ఇశ్రాయేలు వారిలో నుండి వచ్చిన సమాజపు వారందరూ ఇజ్రాయేలు దేశంలో నుండి వచ్చి యూదాలో కాపురమున్న అన్యులను సంతోషపరిచిరి. ప్రియులారా, అన్యులు కూడా సంతోషించేటట్టుగా ఇశ్రాయేలు దేశంలో నుండి యూదాలో కాపురమున్న జనులు అన్యులు సంతోషించారు. మనము దేవుని ఆచరించుట చూచినప్పుడు అన్యులకు సంతోషం కలగాలి. అన్యులు కూడా వీరు ఎంత చక్కగా వారి దేవుని ఆరాధిస్తున్నారని తెలుసుకోవాలి. ఒకరితో ఒకరు అసహ్యంగా ప్రవర్తిస్తూ ఒకరినొకరు ద్వేషించుకుంటూ దూషించుకుంటూ ఉంటే దేవుని యొక్క రావలసిన మహిమ ఎక్కడా వస్తుంది? దేవునికి రావలసిన ఘనత ఎక్కడా వస్తుంది? కాబట్టి దయచేసి చెప్తున్నాను, సంఘాలలో ఇది ఎక్కువ. మా సంఘాలలో కూడా ఇటువంటి దరిద్రపు కార్యాలు ఉన్నాయి. అటువంటి వారికి ఎంత బుద్ధి చెప్పినా లోబడరు. వారిలో దేవుని ఆత్మ లేదని చెప్తాను. శరీరం వారిలో పనిచేస్తుందని, దయ్యం వారిని వాడుకుంటుందని చెప్తాను. దయచేసి అటువంటి కార్యాలు చేయొద్దండి. బాగా వాక్యంలో చదువుకున్నట్లయితే యెరూషలేము కాపురస్తులకు మిక్కిలి ఆనందము కలిగాది. ఇశ్రాయేలు రాజును దావీదు కుమారుడనైన సొలొమోను కాలమునకు తరువాత ఇలాగూ జరిగి ఉండలేదు. అప్పుడు లేవీయులైన యాజకులు లేచి జనులను దీవింపగా వారి మాటలు వినపడెను. వారి ప్రార్థన ఆకాశముననున్న పరిశుద్ధ నివాసమునకు చేరెను అని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున దేవుని పిల్లలైన మనము ఒకరితో ఒకరు ప్రీతిగా మాట్లాడుతూ ఆ పస్కాని సర్వశక్తిమంతుడైన యేసుని ప్రకటించాలి. అనేక మంది కొరకు ప్రార్థించాలి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. ప్రియులారా, లేవీయులు యాజకులు లేచి జనులను దీవించారు. ప్రతి క్రైస్తవుడు కూడా ఇతరులను దీవించువాడుగా మారాలి. ఇతరులను నిందించువాడుగా, శపించువాడుగా, దూషించువాడుగా కాదు, దీవించువాడుగా మారాలి. ఈ మాటలు వింటున్నప్పుడు ఏ క్రైస్తవురాలైనా ఏ క్రైస్తవుడైనా ఇతరుల మీద మీకు ద్వేషం ఉంటే దయచేసి మానుకోవాలి, మారాలి. లేదా నీలో సాతానుడు ప్రవేశించి నీ ద్వారా అనేక మంది దీవెన పోగొట్టుకుంటారు. నీ ద్వారా అనేక మంది ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటారు. నీ మనస్సు మార్చుకొని ప్రభు పాదాల చెంత పశ్చాత్తాపపడ్డం నేర్చుకుందువు గాక. ఆమెన్, ఆమెన్. 30వ అధ్యాయము పూర్తయిపోయాది. ఆమెన్. Thank you.